ఈ లేఖలు లీకులు కొంత మీడియాలో లైవ్లో పనికొస్తాయేమో కానీ భవిష్యత్తులో రాజకీయంగా మీ మీరే రాజకీయ ఆత్మహత్య చేసుకుంటూ బీజేపీని పెంచుతున్నట్టుగా నా నాకు వచ్చినటువంటి అనుమానం. ఇది ఎవరు నేనని కాదు, ఎవరు నేను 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 ఎవరు ఒప్పుకున్నపోయినా ఎవరమైనా మనము అసలు కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ లేదు కదా, పార్టీ లేదు కదా. అందుకే కేసీఆర్ దేవుడు అంటూనే కేసీఆర్ కొంప ముంచుతున్నది. మా బంధాలు ఏంటంటే మీ కొంప ముంచుకుంటే ముంచుకోండి, కానీ మా జాతీయ జాతీయ రాజకీయాల్లో నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబము, ఈరోజు రాష్ట్రం వరకు వారి నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకం. మా జాతీయ స్థాయిలో మా శత్రువైన బీజేపీని, ఈ రాష్ట్రంలో ఉనికి లేని బీజేపీని మీరు ఇండైరెక్ట్ గా మీరు కొట్లాడుకొని మీ పంచాయతీలతోటి మీరు రోడ్ల పంటి రోడ్ల మీద రోడ్ల మీదకి వచ్చి మీరు బీజేపీని వాళ్ళకు కొంత లేని రాజకీయ బలాన్నిచ్చే యొక్క పరిస్థితులు ఈ లేఖలు, ఈ లీకులు.